Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి టాజిల్స్ అయితే వేసేసాను అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో మనకు పీకాక్ డిజైన్ వచ్చేలాగా వేసాను. ఇదంతా కూడా నేను వచ్చేసి రింగ్స్ అండ్ పర్ల్స్ యూస్ చేసి చేశాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇలా సింపుల్గా ఇలా హెవీగా ఉన్న శారీస్కి, బ్రిడల్స్ కానీ మామూలుగా ఇంట్లో కూడా మనం ఇలా పట్టు శారీస్ తీసుకుంటే ఇలాగా హెవీగా కొంచెం బాగుండేలాగా మనం టాజిల్స్ వేసుకుంటే శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. యాక్చువల్గా ఏ శారీ అయినా సరే నాకు కొంచెం అంటే నార్మల్ శారీస్ అయినా సరే, మరి డైలీ వేర్ కాకుండా కొంచెం కాస్ట్లీ ఒక 800 నుంచి అలాగా కొంచెం కాస్ట్లీ శారీస్ అయితే ఏంటంటే ఇలా టాజిల్స్ వేసుకుంటే లుక్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ శారీ కొంచెం హెవీగా ఉంది కాబట్టి కొంచెం హెవీగా బ్రిడల్ లుక్ వచ్చేలాగా టాజిల్స్ అయితే వేసేసాను అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో ఇలాగా సింపుల్గా అండ్ బ్యూటిఫుల్గా మీ శారీస్ కూడా మీరు టాజిల్స్ అయితే వేసుకోవచ్చు. ఈ టాజిల్స్ ఎలాగా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినైతే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ శారీ టాజిల్స్ ఎలాగా వేసుకోవాలో చూసేద్దాం.
సో శారీ బ్యాక్ సైడ్కి ఇలాగ థ్రెడ్ పట్టుకొని క్రోషాని ఇన్సర్ట్ చేసుకోవాలి. శారీ లోపల నుంచి తీసుకున్న తర్వాతకి ఇలాగ మనం థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకొని ఇలాగ మళ్ళీ ఆ థ్రెడ్లోంచి తీసుకుంటే మనకి ఇక్కడ నాట్ పడిపోతుంది. మళ్ళీ దాని పక్కనే మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. అలాగే థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మళ్ళీ మనకు నాట్ పడిపోతుంది. సో ఇప్పుడు 2 నాట్స్ తీసుకున్నాము. ఇలా 2 నాట్స్ వేసుకోవడం వల్ల మనకి టాజిల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో అలా అయిపోయిన తర్వాతకి థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలి. ఇలా గట్టిగా పట్టుకున్న తర్వాతకి ఇక్కడ మనము రింగ్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. రింగ్కి మధ్యలో ఇలాగ పర్ల్ ఇన్సర్ట్ చేసుకొని మీరు కావాలంటే గోల్డెన్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలాగ పెట్టుకున్న తర్వాతకి ఇది ఇక్కడ నాట్ వేసుకోవాలి, రింగ్కి నాట్ వేసుకోవాలి. రింగ్కి నాట్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో మనం ఎగ్జాక్ట్గా ప్లేస్ అయితే చూసుకోవాలి. ఇలాగ ప్లేస్ చూసుకున్న తర్వాత అది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ మనము మళ్ళీ రింగ్ని అయితే క్రోషాని అయితే శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మనకి ఇక్కడ నాట్ పడిపోతుంది. ఇప్పుడు శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి రింగ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రింగ్ కాకుండా దీన్ని మనం ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనకి ఇక్కడ సింగిల్ థ్రెడ్ అయితే ఉంది. ఈ రింగ్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి.
సో అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ రింగ్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ ఈ రింగ్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో మీరు ఇక్కడ కావాలి అంటే ఇలాగ ఒక 3-4 టైమ్స్ మీరు ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఇక్కడ మీరు పర్ల్ కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. స్మాల్ పర్ల్ కానీ, అంటే 1 mm 2 mm పర్ల్స్ ఉంటాయి కదా, అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. వైట్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఏవైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ యూజ్ చేయడం లేదు. సో దాని తర్వాత మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. ఇలాగా రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకుంటే 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అగైన్ మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మళ్ళీ మనకి అక్కడ నాట్లాగా పడిపోతుంది అనమాట. ఇలాగా ఈ హాఫ్ రింగ్ మొత్తం అయ్యేంత వరకు ఇలాగ తీసుకోవాలి. సో చూసారు కదా, నాకైతే ఇలాగా ఇదంతా అవ్వడానికి నాకు ఒక 8 to 9 knots పడ్డాయి అనమాట. అలా అయిన తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ not వేసుకున్నాం కదా, ఇక్కడ మనం 2 నాట్స్ వేసుకున్నాం కదా, సెకండ్ నాట్లో నుంచి ఫస్ట్ not కాకుండా సెకండ్ నాట్లో నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇలాగా థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇక్కడ లాక్ పడిపోతుంది అనమాట. సో ఇప్పుడు శారీని ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాతకి దీన్ని మళ్ళీ ఇలాగ ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి హాఫ్ అనేది కంప్లీట్ అయిపోయింది, ఇంకొక హాఫ్ ఉంది. సో ఇప్పటి వరకు మనం ఫాలో అయిన ప్రొసీజరే మళ్ళీ ఫాలో అవ్వాలి. సో రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, మళ్ళీ ఇలాగా 2 థ్రెడ్స్లోంచి తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ 4 to 5 times complete అయిపోయినాయి. సో మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ థ్రెడ్లోంచి తీసుకోవాలి, మళ్ళీ నాట్ వేసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ నాట్ వేసుకోవాలి. మనం ఇది వేసుకునేటప్పుడు కూడా రింగ్ని చాలా మామూలుగా అయితే పట్టుకోవాలన్నమాట. మరీ హెవీగా మనం గట్టిగా లాగేసుకొని పట్టుకుంటే రింగ్ మధ్యలో డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా కాకుండా మనం రింగ్ని కొంచెం మామూలుగానే హ్యాండిల్ చేయాలన్నమాట. సో దానివల్ల మనకి రింగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇన్ కేస్ మనం ఇలా గట్టిగా పట్టుకోవడం వల్ల కొంచెం వేసేసిన తర్వాత డ్యామేజ్ అయితే మళ్ళీ మొత్తం విప్పుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇలాగా సో ఇది కూడా మనం ఒక 9 టైమ్స్ అయితే వేసుకున్నాను. సో కింద వచ్చేసి ఒక 9 టైమ్స్ అండ్ పైకొన వచ్చేసి ఒక 9 టైమ్స్ అయితే ఇలాగ వేసుకున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది మొత్తం కవర్ అయిపోయింది. సో ఇలా కవర్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ నాట్ వేసుకున్నాం కదా ఇందాక, ఈ నాట్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగనమాట. సో ఇక్కడ మనం ఇలాగా ఇక్కడ నాట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం శారీకి కూడా ఒకసారి నాట్ అయితే వేసుకోవాలి మనం. సో మనం ఎలాగైతే స్టార్ట్ చేసామో ఎండింగ్ కూడా మనం అలాగే నాట్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నాట్ అయితే వచ్చింది కదా. సో ఇప్పుడు నాట్ వచ్చిన తర్వాతకి ఇప్పుడు కొంచెం డిజైన్ మనకు చేంజ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చేసి నేను 3 చైన్స్ వేసుకుంటున్నాను. సో 1 2 3, ఈ 3 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ 3 చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో చూసుకొని అక్కడ మళ్ళీ శారీకి మనం లాక్ అయితే వేసుకోవాలి. ఇక్కడ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి 2 థ్రెడ్స్ వస్తున్నాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ మనం థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకొని ఇక్కడ మళ్ళీ మనము రింగ్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ రింగ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగా రింగ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ రింగ్కి నాట్ వేసుకోవాలి. మనము రింగ్కి నాట్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. ఇలాగా దీని లెంత్ చూసుకొని ఇక్కడ మళ్ళీ శారీకి ఇక్కడ లాక్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా లాక్ వేసుకున్న తర్వాతకి శారీని మళ్ళీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే మనకి ఇటు సైడ్ ఈ రింగ్ కనిపిస్తుంది, దీన్ని మనం ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇందాక కూడా మనం ఇలాగే చేసుకున్నాము, ఇందాక ఎలాగైతే ఫ్లిప్ చేసుకోవాలో ఇప్పుడు కూడా అలాగే ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇప్పుడు సింగిల్ థ్రెడ్ ఉంది కదా, ఇప్పుడు రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకో సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి మనం థ్రెడ్ తీసుకోవాలి, తీసుకొని మళ్ళీ నాట్ వేసుకోవాలి. అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి తీసుకోవాలి, మళ్ళీ 2 థ్రెడ్స్ ఉంటాయి, రెండిట్లోంచి ఒకసారి వేసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ దీంట్లోంచి వేసుకోవాలి, మళ్ళీ దీంట్లోంచి ఇలాగ 2 థ్రెడ్స్ వస్తాయి, తీసుకోవాలి. సో ఇలాగా మనం రింగ్ హాఫ్ రింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు, ఫిల్ అయ్యేంత వరకు ఇలాగ తీసుకోవాలన్నమాట. సో ఇవి వచ్చేసి మనకి 8 కానీ 9 కానీ అలాగా వస్తాయి. సో మనం కొంచెం దగ్గర దగ్గరగా దూరం దూరంగా వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో మనకి కొంచెం దగ్గరగా ఉంటేనే లుక్ బాగుంటుంది. సో అందుకే నేనైతే దగ్గరగానే తీసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా హాఫ్ రింగ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి.
సో ఇప్పుడైతే హాఫ్ రింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ ముందు నాట్ వేసుకున్నాం కదా, ఈ నాట్ దగ్గరే మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ రింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి శారీని ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం శారీని ఇలాగ బ్యాక్ సైడ్కి ఉంచుకొని ఇక్కడ 3 థ్రెడ్స్ ఉన్నాయి కదా, 3 చైన్స్ వేసుకున్నాం కదా, 3 చైన్స్కి 3 చైన్స్ వేసుకోవాలి. ఇలాగా 3 చైన్స్ వేసుకొని తర్వాతకి ఇక్కడ మనము నాట్ వేసుకున్నాం కదా, ఇందాక శారీ నాట్ వేసుకున్నాం కదా, అక్కడ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు శారీని ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలాగా 3 వేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇక్కడ మనకు సింగిల్గా వస్తుంది కదా, సో ఇప్పుడు మనం ఇక్కడ 3 చైన్స్ తీసుకోవాలి. 1 2 3. ఈ 3 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇందాక 3 చైన్స్ తీసుకున్నాం కదా, ఆ 3 చైన్స్ గ్యాప్లో నుంచి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, సింగిల్ క్రోషా. ఈ థ్రెడ్ గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇలాగ వచ్చిన తర్వాతకి ఇప్పుడు మళ్ళీ 3 థ్రెడ్స్ 3 చైన్స్ తీసుకోవాలి. 2 3. ఈ 3 చైన్స్ని ఇప్పుడు మనం ఇక్కడ సింగిల్ క్రోషా వేసుకున్నాం కదా, ఆ గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ బ్యాక్ సైడ్ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, సింగిల్ క్రోషా. ఈ రింగ్ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు 3 చైన్స్, 1 2 3. 3 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ రింగ్ గ్యాప్లోంచి 3 చైన్స్ ఇందాక సింగిల్ క్రోషా వేసుకున్నాం కదా, ఆ గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ ఈ రింగ్ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు 3 చైన్స్, 1 2 3. మళ్ళీ ఇక్కడ సింగిల్ క్రోషా తీసుకున్నాం కదా, ఆ గ్యాప్లోంచి మళ్ళీ ఇలాగా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఈ రెండిట్లోంచి థ్రెడ్ తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇలాగ పీకాక్ డిజైన్లా అయితే ఫామ్ అవుతుందన్నమాట. సో మళ్ళీ ఇది కూడా హాఫ్ ఫిల్ అయ్యేంత వరకు మళ్ళీ తీసుకోవాలి. సింగిల్ క్రోషా చైన్ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు 3 చైన్స్, 2 3. 3 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇప్పుడు సింగిల్ క్రోషా తీసుకున్నాం కదా, ఈ గ్యాప్లో నుంచి మళ్ళీ తీసుకోవాలి థ్రెడ్ని. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, చైన్ రింగ్ గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. తర్వాత 3 చైన్స్, 2 3, 3 చైన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ సింగిల్ క్రోషా గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు సింగిల్ చైన్ ఉంటుంది, సింగిల్ థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ సింగిల్ క్రోషా ఈ 3 చైన్స్ రింగ్ గ్యాప్ నుంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ 3 చైన్స్, 1 2 3, 3 చైన్స్ తీసుకున్న తర్వాత ఈ సింగిల్ క్రోషా గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే అక్కడ లాక్ లాగా పడిపోతుంది. అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. మళ్ళీ చైన్ గ్యాప్లో రింగ్ గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ అగైన్ 3 చైన్స్, ఈ సింగిల్ క్రోషా గ్యాప్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో చూసారు కదా, ఇలాగా పీకాక్ షేప్ లాగా మనకి ఇలాగైతే ఫామ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు అలా వేసుకుంటే మళ్ళీ మనకు మొత్తం ఇక్కడ 9 పీకాక్ షేప్ లాగా అయితే ఫామ్ అయింది. ఇలాగా 9 వచ్చిన తర్వాత ఫిల్ అయిన తర్వాతకి మనకి ఇక్కడ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. సింగిల్ క్రోషా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ మనం శారీకి ఇక్కడ నాట్ వేసుకున్నాం కదా, ఈ నాట్ గ్యాప్లో నుంచి శారీని క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకుంటే మళ్ళీ 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. ఇలా రెండు తీసుకున్న తర్వాతకి ఇవి ఎక్కడ వరకు వస్తున్నాయో మళ్ళీ ఈ లెంత్ చూసుకోవాలి మనము. సో చూసారు కదా, ఇలాగా లెంత్ చూసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మనకి ఇక్కడ నాట్ అయితే పడిపోతుంది అనమాట. సో ఇలాగా వేసుకున్న తర్వాతకి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనము ఇంకొక నాట్ అయితే వేసుకోవాలి. దానికోసం మళ్ళీ శారీలోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకుంటున్నాను. 2 థ్రెడ్స్ వస్తున్నాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే మనకి ఇక్కడ ఇదైతే నాట్ అయితే పడిపోతుంది అనమాట. దాని తర్వాత మళ్ళీ దారాన్ని కొంచెం మనం గట్టిగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతకి దీని మధ్యలోకి మళ్ళీ మనము రింగ్ బీడ్ని అయితే యూజ్ చేసుకోవాలి. సో మధ్యలో వచ్చేసి మనకి గోల్డెన్ బీడ్ కానీ పర్ల్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇలాగ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనము ఈ రింగ్కి ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి ఈ రింగ్ బీడ్ ఎక్కడ వరకు వస్తుందో మనం ఇలాగ డిస్టెన్స్ చూసుకోవాలి. చూసుకొని అక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా థ్రెడ్ని తీసుకున్న తర్వాత 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు శారీని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాతకి సో ఇందాక నేను రెండిటికి చెప్పాను కదా, దానిలాగానే ఇక్కడ కూడా ఇప్పుడు మనము ఈ రింగ్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనకి ఇప్పుడు సింగిల్ థ్రెడ్ అయితే ఉంది కదా, సో సింగిల్ థ్రెడ్ రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. సో మనకి చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. బట్ ఒకసారి వేసేస్తే 1 2 వేసుకుంటే తర్వాత నుంచి ఇంకా సింపుల్గా ఈజీగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది అనమాట ఇది. సో చూసారు కదా, ఇలాగా సింపుల్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇలాగా మనము ఈ రింగ్ అంతా ఫిల్ అయ్యేలాగా తీసుకోవచ్చు. సో ఒక 8 to 9 అయితే సరిపోతాయి అన్నమాట. సో అండ్ మనం ఇలా శారీస్కి టాజిల్స్ వేసుకోవడం కూడా వల్ల కూడా మన శారీస్కి లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలాగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో నేనైతే ఒక 9 వరకు తీసుకుంటున్నాను. సో ఒక 9 అయితే సరిపోతాయి. సో ఇలాగా ఒక 9 తీసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ 2 నాట్స్ ఉన్నాయి కదా, ఈ ఫస్ట్ నాట్లోంచి మళ్ళీ తీసుకుంటున్నాను థ్రెడ్ని. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. ఇప్పుడు శారీని ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకున్న తర్వాత ఇది ఫిల్ అయిపోయింది కదా, ఫిల్ అయిపోయిన దాన్ని ఇలాగ ఫ్లిప్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక హాఫ్ ఉంటుంది. సో ఈ హాఫ్ని కూడా ఇందాక మనం చేసినట్టే మళ్ళీ సేమ్ అదే దానిలాగానే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాకా నేను 2 రింగ్స్ చూపించాను కదా, సో ఫస్ట్ రింగ్కి ఎలాగైతే చేసామో అలాగే. సో ఇక్కడే మనకి కుచ్చు అనేది వస్తుంది అండ్ లుక్ కూడా చాలా అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట మన శారీస్కి వేసుకుంటే. సో మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. మళ్ళీ అగైన్ సింగిల్ థ్రెడ్, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇలాగా సింపుల్గా మనం అయితే వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట మన శారీస్కి. శారీస్కి కాకుండా మనం ఏదైనా హాఫ్ శారీస్ అలా వేసుకున్నా కూడా హాఫ్ శారీస్ వాటికి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. హాఫ్ శారీస్ వేసుకున్నప్పుడు కొంతమంది అయితే 2 సైడ్స్ కూడా వేసుకుంటారు ఇలాగా, లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట మనం వేసుకుంటే. అందుకే వేసుకునే వాళ్ళు హాఫ్ శారీకి అయితే 2 సైడ్స్ వేసుకుంటారు, శారీస్కి అయితే అలా వేసుకోరు కానీ. సో ఇలాగా ఇప్పుడు ఇది మొత్తం ఫిల్ అయిపోయింది. సో ఫిల్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. మనం ఫస్ట్ not వేసుకున్నాం కదా, అక్కడ 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి ఇలా వేసుకున్న తర్వాతకి ఇప్పుడు శారీకి ఒకసారి లాక్ వేసుకోవాలన్నమాట. అందుకని క్రోషాని శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి, 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ 3 చైన్స్ తీసుకోవాలి.
ఇలా 3 చైన్స్ తీసుకున్న తర్వాతకి ఈ చైన్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో గ్యాప్ చూసుకొని మనం అక్కడ ఎగ్జాక్ట్గా క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. ఈ 3 చైన్స్ వేసుకునే దగ్గర మనం డిస్టెన్స్ని ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కాకుండా మనం ఎక్కువ తక్కువ తీసుకున్నాం అనుకోండి శారీ కుచ్చొచ్చేస్తుంది అనమాట. తక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, బట్ మనం ఎక్కువ తీసుకుంటే మాత్రానికి శారీ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. మన శారీ మొత్తం కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంది అనమాట, మడతలు పడ్డట్టుగా వచ్చేస్తుంది. సో లుక్ అంత బాగోదు. సో మీరు డిస్టెన్స్ మెజర్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా అయితే మెజర్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇక్కడ పర్ల్ని రింగ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా రింగ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి నాట్ వేసుకోవాలి రింగ్కి. తర్వాత ఈ రింగ్ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ ఇక్కడ మనము ఇలాగా మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ని తీసుకొని లాక్ వేసుకోవాలి. సో మళ్ళీ శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి, రింగ్ని ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇందాక ముందు థ్రెడ్కి ఎలా అయితే చేసామో అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడ 1 సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. మళ్ళీ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, రెండిట్లోంచి ఒకసారి. సింగిల్ థ్రెడ్ ఉంటుంది, రింగ్లోంచి థ్రెడ్ తీసుకోవాలి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవడమేనమాట. సో చూసారు కదా, మనకి లుక్ అయితే ఇలాగా ఉంటుందన్నమాట. ఇది కూడా కంప్లీట్ చేశాక ఒకసారి రెండింటికి కలిపి లుక్ చూపిస్తాను మీకు. సో ఇలాగా హాఫ్ రింగ్ మొత్తం ఫిల్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా హాఫ్ రింగ్ అంతా ఫిల్ అయిన తర్వాతకి ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో ఇందాక కొంచెం చెప్పాను నేను, అంటే కరెక్ట్గానే చెప్పాను. ఫస్ట్ కొంచెం ఫ్లిప్ చేసుకోవాలని చెప్పాను శారీని. ఫ్లిప్ చేయకుండా ఇలాగ బ్యాక్ సైడ్కే టర్న్ చేసుకొని 3 చైన్స్ తీసుకోవాలి. ఇక్కడ 3 చైన్స్ తీసుకొని ఇక్కడ మళ్ళీ మనము 2 నాట్స్ వేసుకున్నాం కదా, సెకండ్ నాట్లో నుంచి థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇక్కడ 3 చైన్స్ ఉంటాయి కదా, ఇక్కడ 3 చైన్స్ వేసుకోవాలి. ఈ 3 చైన్స్ వేసుకున్న గ్యాప్లో నుంచి ఇక్కడ ఈ 3 చైన్స్ వేసుకున్న గ్యాప్లో నుంచి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇప్పుడు మనం రింగ్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఫ్లిప్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు హాఫ్ రింగ్ మనకి ఎంటీగా ఉంది కదా, సో మళ్ళీ సింగిల్ క్రోషా తీసుకోవాలి. ఈ 2 థ్రెడ్స్ రింగ్ గ్యాప్లోంచి తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. అగైన్ మళ్ళీ 3 చైన్స్ తీసుకోవాలి. ఈ సింగిల్ క్రోషా ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ మధ్యలోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అగైన్ సింగిల్ థ్రెడ్ ఉంటుంది, సింగిల్ క్రోషా, ఈ రింగ్ గ్యాప్లో నుంచి మళ్ళీ థ్రెడ్ తీసుకోవాలి. 3 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. తర్వాత 3 చైన్స్ తీసుకోవాలి. 1 2 3.
సింగిల్ థ్రెడ్ ఉంటుంది. ఈ సింగిల్ క్రోషా గ్యాప్లో నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. 2 థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. మనకు అప్పుడు లుక్ అనేది ఇలాగైతే ఉంటుందన్నమాట. సో ఒక సింగిల్ రింగ్ ఉంటుంది మనకి ఇలాగా, ఇంకొకటి వచ్చేసి మనం ఇలాగ డిజైన్ వేసుకున్న ఇలాగ పీకాక్ షేప్ లాగా ఉంటుందన్నమాట. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలి. దాని తర్వాత కుచ్చు అనేది ఎక్కడ వేసుకోవాలనేది చూపిస్తాను.
సో ఇప్పుడైతే హోల్ శారీ మొత్తం ఇలాగా టాజిల్స్ అయితే వేసేసాను. సో వేసిన తర్వాతకి అల్లేసాను అనమాట. తర్వాత టాజిల్స్ వేసుకోవాలి. ఈ టాజిల్స్ వేయడానికి నేను ఒక 200 స్ట్రాండ్స్ వరకు తీసుకున్నాను. శారీలో మ్యాచ్ అయ్యే సిల్క్ థ్రెడ్ని తీసుకొని ఇక్కడ రింగ్ మనం పర్ల్ ఒకటి ఇలాగ రౌండ్గా వేసాం కదా, ఇలా పీకాక్ డిజైన్ కాకుండా ఇలాగ ప్లెయిన్గా ఉన్న దాంట్లోంచి మనం నీడిల్ని అయితే ఇలాగ తీసుకోవాలి. సో ఇలాగ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకునే పర్ల్ కూడా మరి బిగ్ సైజ్ కాకుండా కొంచెం స్మాల్ సైజ్ ఉండాలన్నమాట. అప్పుడే మనం వేసుకున్న పర్ల్ అనేది బాగా అంటే మనం కుచ్చు వేసుకోవడానికి బాగుంటుంది. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్ 1 ఇంచ్ ఉండేలాగా డిస్టెన్స్ చూసుకోవాలి. సో దానివల్ల థ్రెడ్ అయితే వేస్ట్ అవ్వదు. సో దాని తర్వాత ఇక్కడ నేను గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఈ శారీలో కలిసే థ్రెడ్ని తీసుకోవాలి. సో మీకు ఇన్ కేస్ సిల్వర్ ఉంటే సిల్వర్ జరీ థ్రెడ్ తీసుకోవచ్చు. ఈ శారీ మొత్తం గోల్డ్ కలర్తో ఉంది కాబట్టి గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో తీసుకొని ఇలాగ ఒక 4-5 నాట్స్ వేసుకుంటే మనకి టాజిల్ కూడా కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట, స్ట్రాంగ్గా. సో ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి మన నార్మల్ నీడిల్ని ఇక్కడ కుచ్చు పైన ఇలాగ టాజిల్ పైన అయితే మనం ఇన్సర్ట్ చేసుకొని ఈ ఎడ్జెస్ని దీంట్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఈ నీడిల్ని కిందికి లాగేసుకుంటే మనకి ఇక్కడ కుచ్చు రెడీ అయిపోయింది అనమాట. సో మనం లెంత్ అయితే చూసుకోవాలి, మెజర్ చేసుకోవాలి ఎంత ఎంత అనేది. సో ఇలాగ నేను 1 ఇంచ్ లెంత్ అయితే తీసుకున్నాను. సో 1 ఇంచ్ లెంత్ తీసుకొని మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో చూసారు కదా లుక్ అయితే ఎలాగా ఉందో. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. హోల్ శారీ మొత్తం కూడా ఇలాగే టాజిల్స్ వేసుకోవాలి.
సో ఇప్పుడైతే ఈ హోల్ శారీ మొత్తానికి టాజిల్స్ వేసేసాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇలా సింపుల్గా మీ శారీస్కి కూడా మీరు ఈ టాజిల్స్ అనేవి అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మీ శారీస్కి వేసుకున్న. సో బ్రిడల్స్ కానీ సెమీ బ్రిడల్స్ కానీ ఇలాంటి పట్టు చీరలకు వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.